అంటే ఫర్టిలిటీ సెంటర్స్ ఉండడం తప్పు కాదు, కానీ వరల్డ్లో ఉన్న హైయెస్ట్ ఫర్టిలిటీ సెంటర్స్ అన్నీ కూడా ఇండియాలోనే ఉన్నాయి బేసిక్గా.
చాందిని కంటే ముందు వేరే ఆప్షన్స్ అనుకుని,
లేదండి, చాందీ కంటే ముందు చాందీ గారే ఫస్ట్.
బట్ ఆ అమ్మాయి కథని హీరో దగ్గరికి తీసుకెళ్ళింది, కానీ మీరు ఆ అమ్మాయిని హీరోయిన్గా తీసుకోలేదు. అండ్ వెన్నెల కిషోర్ రోల్కి సమరం గారు ఇన్స్పిరేషన్ అనుకోవచ్చా?
సినిమాలో one of the highlights I can say Vennela Kishore గారు. ఆ డెడికేషన్ ఉంది అండ్ యాక్టింగ్ పరంగా నేర్చుకొని వచ్చారు. సో his dedication, ఆయన పర్సనల్ లైఫ్ ఇంకా మీరు అదొక సినిమా తీయొచ్చు ఆయన పర్సనల్ లైఫ్. అక్కడ ఫిజియోథెరపీ చేయించుకొని ఇక్కడికి వచ్చి సీన్స్లో షూట్ చేసేదన్నమాట. అక్కడ పెయిన్, ఇక్కడికి వస్తే నవ్వాలి.
హాయ్ సంజీవ్ గారు.
హాయ్ అండి.
దిల్ రాజు, అనిల్ రావిపూడి, సురేష్ ప్రొడక్షన్స్, తరుణ్ భాస్కర్, అలా మధుర శ్రీధర్, సంజీవ్ అనుకోవాలా? ఎందుకంటే మధుర శ్రీధర్ గారు ఆస్థాన దర్శకుడు అనాలా మిమ్మల్ని?
లేదా, వాళ్ళు చాలా పెద్ద డైరెక్టర్స్ అండి, నేను ఇంకా జస్ట్ బడ్డింగ్ స్టేజ్లోనే ఉన్నాను.
అంటే మీరు
యా, ఆ బాండింగ్ పరంగా మీరు అనుకోవచ్చు, అంటే ఆ కంటిన్యూషన్ జర్నీ పరంగా మీరు అనుకోవచ్చు. అంటే నాకు ఆయనకి తెలియకుండా ఒక బాండ్ స్టార్ట్ అయింది. 2012 నుంచి కూడా ఆయనతో పాటు ట్రావెల్ చేస్తున్నాను. సో ఏం ఐడియాస్ వచ్చినా కూడా ఫస్ట్ ఆయనకే చెప్పడం, అక్కడి నుంచి నచ్చినవన్నీ ఆయన ముందుకు తీసుకెళ్ళడం జరిగిపోతూ ఉంది. మధ్యలో ఒక్క ప్రాజెక్ట్ మాత్రం జీ5కి వెబ్ సిరీస్ చేశాను, ఆహనా పెళ్ళంట.
వెబ్ సిరీస్ చేశారు. అవును.
మిగతావన్నీ ఆయనతోనే చేశాను. యా,
అంటే ఇంత లాంగ్ అసోసియేషన్ ఉందంటే మధ్యలో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏం లేవా?
డిస్టర్బెన్సెస్ అంటే క్రియేటివ్ డిఫరెన్సెస్ ఉంటాయి, ప్రతి ప్రాజెక్ట్కి ఉంటాయి, కానీ మరీ సీరియస్గా అయ్యేంత ఏమీ ఉండవండి మోస్ట్లీ.
అంటే ఏబిసిడి రిలీజ్ తర్వాత మీ ఇద్దరి మధ్య డిఫరెన్స్లు వచ్చినాయి అని, చిన్న ఇష్యూస్ జరిగినాయి అని కూడా రూమర్స్ విన్నాను. అవి ఎంతవరకు నిజం అనేది మీరే చెప్పాలి.
అంటే క్రియేటివ్ చెప్పాను కదండి, క్రియేటివ్ ప్రాసెస్లో డెఫినెట్గా పాయింట్ ఆఫ్ వ్యూస్ ఉంటాయి డెఫినెట్గా. కొన్నిసార్లు ఇద్దరికి బ్యాలెన్స్డ్గా ఉంటేనే పనులు ముందుకెళ్తాయి. అలా అనుకుంటే నేను మళ్ళీ ఆయనతోనే కంటిన్యూ చేస్తూ ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాను కదా. సో యా, అటువంటిది ఏం లేదండి, క్రియేటివ్ డిఫరెన్సెసే ఉంటాయి, బట్ అవి end of the day sort అయిపోతూ ఉంటాయి. యా,
అండ్ ఒక్కసారి మీ బ్యాక్గ్రౌండ్ గురించి, అంటే మీరు ఫస్ట్ లేడీస్ అండ్ జెంటిల్మెన్కి రైటర్గా కథ మీదే అది, ఆ తర్వాత ఏబిసిడి చేశారు, ఇప్పుడు మన సంతాన ప్రాప్తిరస్తు నవంబర్ 14 రిలీజ్ అవుతుంది. ఈ మూడు అసలు ఇండస్ట్రీలోకి రాకముందు సంజీవ్ ఏం చేశారు?
నేను ఫైనాన్స్ బ్యాక్గ్రౌండ్ అండి. నేను శ్రేయ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫైనాన్స్ లిమిటెడ్ అని చెప్పి ఇప్పుడు సివిల్ కాంట్రాక్టర్స్ యూజ్ చేసే ఎక్విప్మెంట్స్ ఉంటాయి, మన టిప్పర్స్ కానీ ఎక్స్కవేటర్స్ కానీ, వాటికి నేను ఫైనాన్స్ చేసేవాడిని మా company through. I used to be chief manager for Hyderabad region అండి.
ఓ సూపర్.
సో అది మానేసి నేను ఇక్కడికి వచ్చాను ఇండస్ట్రీకి.
ఒక ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వ్యక్తి డైరెక్టర్ అయితే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి ప్రొడ్యూసర్కి? ఎందుకంటే ఆల్రెడీ లెక్కలు తెలుసు మీకు.
సో బడ్జెట్ కరెక్ట్గా అవ్వాలి, బడ్జెట్లో సినిమా చేయడానికి దీనికి ఇక్కడుండే ఎలా అనిపిస్తుంది?
ఫైనాన్స్ పరంగా వచ్చేసరికి ఆయన బెస్ట్ టాస్క్ మాస్టర్. ఆయన నిజంగా ఆయన చాలా చిన్న బడ్జెట్లో కూడా చాలా మంచి బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ సెట్ చేయగలరు. అండ్ అది చాలా గ్రాండ్గా కూడా కనిపిస్తూ ఉంటుంది. And this is the best example Santhana Prapthirasthu. So నేను ఫైనాన్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి రావడం వల్ల కొంచెం ఒళ్ళు జాగ్రత్త పెట్టుకునే అన్నీ చూసుకుంటూ ఉంటాం, దీనికి ఎంత అవుద్ది, దానికి ఎంత అవుద్ది. సో అది కొంతవరకు హెల్ప్ అవుతుంది ఫర్ షూర్గా. ఎస్,
అండ్ కమింగ్ టు సంతాన ప్రాప్తిరస్తు, అంటే ఒక ప్రస్తుతం చాలా అవసరమైన సబ్జెక్ట్ టచ్ చేశారు. ఎందుకంటే చాలామంది ఫేస్ చేస్తున్న ఇష్యూ ఇది. మనకి బయట వెళ్ళేటప్పుడు ఫెర్టిలిటీ సెంటర్స్ చూస్తేనే అర్థమైపోతుంది ఎంతమంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అనేది. సో ఈ ఐడియా ఎప్పుడు వచ్చింది మీకు? దీన్ని స్క్రిప్ట్గా ఎప్పుడు మార్చారు?
ఇది చాలా ఇయర్స్ అయిపోయిందండి. అంటే ఫ్యామిలీస్లో ఇటువంటి ఇష్యూలు ఉంటాయి, ఫ్రెండ్ సర్కిల్లో ఉన్నాయి. రీసెంట్గా నిన్న ట్రైలర్ రిలీజ్ ఇవన్నీ అయిన తర్వాత మీడియాలో ఉన్న ఒక prominent person he called me. అంటే నేను నా వైఫ్ సీరియస్గా ఇష్యూ మీద we are suffering, but me cinema చూసినప్పుడు ఎక్కడో చిన్న రిలీఫ్ వచ్చింది అని చెప్పారు. That gave me నిజంగా ఒక దాన్ని ఏమంటే చాలా సాటిస్ఫైడ్ మూమెంట్ వచ్చింది నాకు ఆ కాల్ వల్ల. I felt very happy. So ఇలా జరుగుతుంటుంది. మనం డెఫినెట్గా ఇప్పుడు చూడండి, ఇప్పుడు మన ఈ హైటెక్ సిటీ ఏరియా అవ్వచ్చు, లేదంటే మా ఆఫీస్కి వెళ్ళే దారిలో వచ్చు, సో మెనీ ఫర్టిలిటీ సెంటర్స్ ఉంటున్నాయి.
అవును.
అంటే ఫర్టిలిటీ సెంటర్స్ ఉండడం తప్పు కాదు, కానీ వరల్డ్లో ఉన్న హయ్యెస్ట్ ఫర్టిలిటీ సెంటర్స్ అన్నీ కూడా ఇండియాలోనే ఉన్నాయి బేసిక్గా. సో అది కొంచెం అలార్మింగ్ ఇష్యూనే అండి. అంటే జెన్యున్గా నిజంగా పిల్లలు పుట్టిన వాళ్ళు, వాళ్ళకి జెనెటికల్గా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేదా వేరే రియల్ ఇష్యూస్ ఉండొచ్చు, వాళ్ళ కోసం ఈ ఫర్టిలిటీ ఇష్యూస్ ఉండొచ్చు, సెంటర్స్ ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళకి డెఫినెట్గా రిలీఫ్ ఇస్తుంది. బట్ అలా కాకుండా ఇప్పుడున్న ఈ యూత్ కానీ యంగ్ కపుల్స్ కానీ వీళ్ళందరూ కూడా ఆ వర్క్ ప్రెషర్ వల్ల అవ్వచ్చు, లేదంటే ఆ స్ట్రెస్ అవ్వచ్చు, లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అవ్వచ్చు, వీటి వల్ల ప్రాబ్లమ్స్ని తెచ్చుకుంటున్నారు. అంటే ఈ ఫర్టిలిటీ సెంటర్స్ వాళ్ళు అనవసరంగా వెళ్తున్నారు అనిపిస్తూ ఉంది. సో ఎక్కడో మాకు ఇది నీడ్ ఆఫ్ the hour అని అనిపించిందండి. ఈ కథ ఇప్పుడు అవసరం అని చెప్పి అనిపించింది. సో ఒక 6 years నుంచి దీన్ని డెవలప్ చేసుకుంటూ వస్తున్నామండి. సో ఫైనల్గా ఈ స్టేజ్కి వచ్చి రిలీజ్ అవబోతుంది ఇంకా.
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు చాలామంది ఫుడ్ హ్యాబిట్స్ కూడా మారినాయి. ఒకప్పుడు మన పూర్వీకులతో పోలిస్తే ఇప్పటికీ ఫుడ్ హ్యాబిట్స్ మారినాయి. ఇందులో వాటిని మళ్ళీ మనం బ్యాక్ టు the basics అన్నట్టు మన ఫుడ్ హ్యాబిట్స్ గురించి డిస్కస్ చేశారా ఇందులో లిటిల్ బిట్?
అంటే ఇది కంప్లీట్గా మేము అదే ఫన్ ఓరియంటెడ్గానే చేసాం. అంటే మరీ టూ డీటెయిలింగ్లోకి వెళ్ళినా కూడా ఇటు అంటే డాక్యుమెంటరీ ఫీలింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎక్కడో దాన్ని ఏమంటారు, బ్యాక్ ఆఫ్ the మైండ్లో రన్ అవుతూ ఉంటుంది ఈ సినిమా చూస్తుంటే, ఈ అలవాట్లు కానీ ఇవన్నీ కూడా తెలుస్తూ ఉంటుంది. బట్ ఎక్స్క్లూజివ్ మేము వెళ్ళలేదు. మోస్ట్లీ ఆ లవ్ స్టోరీ మీద కాన్సన్ట్రేట్ చేసాం, ఆ ఫ్యామిలీ ఎమోషన్స్ మీద కాన్సన్ట్రేట్ చేసాం, అండ్ కామెడీ మీద ఎక్కువగా వెళ్ళడానికి ప్రయత్నించాం. The reason behind ఎందుకు ఈ కామెడీని ఎంచుకున్నామంటే, మీరు చూస్తే కనుక లైఫ్లో ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేదంటే ఇటువంటి ఇష్యూస్ అవ్వచ్చు, వచ్చాము ఈ కథని చాలా సీరియస్గా కూడా డీల్ చేయొచ్చు. కానీ దానివల్ల ఏమైపోద్ది అంటే భయాలు పెరిగిపోతాయి జనాలకి, అయ్యో ఇలా వద్దా అలా వద్దా అని ఫీల్ అయిపోతూ ఉంటారు. సో మేము ఫస్ట్ నుంచి కూడా దీని చుట్టూ ఒక హ్యూమర్ అరేంజ్మెంట్ చేసి దాని ద్వారానే కథ చెప్పాలనుకున్నాం. సో that తెలియకుండా చిన్న యాక్సెప్టెన్స్ లెవెల్ వస్తుంది, వాళ్ళు రిలేట్ అవుతారు. So that was the idea behind ఈ కామెడీని ఎంచుకొని చేయడానికి రీజన్.
ఇప్పుడు మనకి స్పర్మ్ కౌంట్ అవ్వచ్చు, సరోగసి అవ్వచ్చు, ఈ కాన్సెప్ట్స్ మీద వచ్చిన సినిమాలు చాలా తక్కువ.
అవును.
బాలీవుడ్లో అక్షయ్ కుమార్ చేశారు గుడ్ న్యూస్ అని, అండ్ కృతి సనన్ మిమి వచ్చింది.
అవును. అవును. కరెక్ట్.
సో మనకు చాలా తక్కువ ఉన్నాయి కదా, దీన్ని ఎంతవరకు ఆడియన్స్కి రీచ్ అవుతుంది అనే భయం కానీ, లేకపోతే ఒక చిన్న గీత అటు ఇటు దాటినా సరే క్రిటిసిజం వచ్చే అవకాశం ఉంది. అది ఆలోచించారా?
డెఫినెట్గా ఆలోచించామండి. బట్ ఎప్పుడైతే ఓటీటీ రెవల్యూషన్ స్టార్ట్ అయిందో మనకి కోవిడ్ తర్వాత, ఇక్కడున్న ఆడియన్స్ అందరూ కూడా వరల్డ్ సినిమా చూడడం స్టార్ట్ చేశారు, మలయాళం సినిమా చూస్తున్నారు. సో అన్ని రకాల సినిమాలు చూస్తున్నారు. వాళ్ళకు కూడా they have come to know, అంటే ఇటువంటి సినిమాలు కూడా చూడొచ్చు అని ఒక ఒపీనియన్ స్టార్ట్ అయింది వాళ్ళకి. ఓన్లీ కమర్షియల్ సినిమాలే కాకుండా కాన్సెప్ట్ ఓరియంటెడ్ కూడా చూస్తున్నారు. అండ్ రీసెంట్గా మీరు అబ్జర్వ్ చేస్తే ఈ ఇయర్ వచ్చిన కోర్ట్ సినిమా అవ్వచ్చు, లేదంటే మనకి లిటిల్ హార్ట్స్ అవ్వచ్చు, ప్రీ వెడ్డింగ్ షో వచ్చింది.
అవును.
సో ఇవి కూడా వర్కౌట్ అవుతున్నాయి ఎక్కడో, ఆడియన్స్ చూస్తున్నారు ఇంట్రెస్టింగ్గా. సో ఆ ధైర్యమే మేము స్టార్ట్ చేసినప్పుడు ఇంత ధైర్యం లేదు, బట్ ఎక్కడో ఒక హానెస్ట్గా ఒక కథ చెప్పాలని మాత్రం స్టార్ట్ అయ్యాం. ఇది నీడ్ ఆఫ్ the అవర్ని స్టార్ట్ అయ్యాం. బట్ ఈ సినిమాల వల్ల మాకు కొంచెం ధైర్యం పెరిగింది ఇంకా ఇప్పుడు.
అంటే హిందీలో అక్షయ్ చేశారు గుడ్ న్యూస్, ఇక్కడ మన దగ్గర అలా ఒక స్టార్ హీరో దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు మీరు?
అంటే ప్రాక్టికల్గా మాట్లాడితే ఇటువంటి కాన్సెప్ట్లు మనకి కోవిడ్ తర్వాతే స్టార్ట్ అయ్యాయి నిజం చెప్పాలంటే.
అవును.
అండ్ అంతకుముందు ట్రై చేసున్నాము, but it didn't worked out of so many reasons అవ్వచ్చు. బట్ ఎప్పుడైతే మా విక్రాంత్ని కలిసామో, తన డెడికేషన్ చూసామో, తను అంటే మీరు నమ్మరు, స్పార్క్ టైంలో మీరు చూసుంటారు, చాలా స్లిమ్గా ఉండి ఒక 60-65 కిలోస్ ఉండేవాళ్ళు.
అవును.
మా సినిమా కోసం 10 కిలోస్ పెరిగారు.
10 కిలోస్?
10 కిలోస్ పెరిగారు.
ఓ.
మన సినిమాలో అంటే ఎక్కువ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, ఎందుకంటే ఈ స్ట్రెస్, ఈ ప్రాబ్లమ్స్ రావాలి అంటే కొంచెం ఆ రియలిస్టిక్గా కనిపించాలి, అలవాట్లన్నీ ఉండాలి. సో we thought అటువంటి ఒక తీసుకొచ్చాము సినిమాలో అతని క్యారెక్టర్ని. సో అన్నిటికీ ఒప్పుకున్నాడు. ఇప్పుడు నాలాంటి స్పెట్స్ ఉంటే అవి పెట్టుకున్నాడు. And yeah, he did lot of workshops కూడా చేశారు. సో డీ గ్లామ్ రోల్కి ఒప్పుకొని వచ్చి చేశారు. So I felt very happy. అంటే పెద్ద హీరోలైనా, హీరోలు ఎటువంటి హీరోలైనా కూడా మన కథ హీరో అయినప్పుడు, ఈ కాన్సెప్ట్లో బలం ఉన్నప్పుడు డెఫినెట్గా రీచ్ అవుద్దని నమ్మకం we are having it.
And అంతకుముందు మనం మాట్లాడుకున్నప్పుడు చెప్పారు, అండ్ కొన్ని ఫంక్షన్స్లో చెప్పారు, విక్రాంత్ దగ్గరికి కదా రుక్సార్ త్రూ వెళ్ళింది అని చెప్పి. రుక్సార్ ఏబిసిడిలో మీరు డైరెక్ట్ చేసిన ఏబిసిడిలో హీరోయిన్, ఆ అమ్మాయి స్పార్క్లో కూడా చేసింది.
అవును,
బట్ ఆ అమ్మాయి కథని హీరో దగ్గరికి తీసుకెళ్ళింది, కానీ మీరు ఆ అమ్మాయిని హీరోయిన్గా తీసుకోలేదు.
కథని తీసుకెళ్ళలేదు ఫర్ షూర్గా. బట్ ఈ ప్రాజెక్ట్ అవ్వడానికి వన్ ఆఫ్ the reason Rukshar గారే. నా ABCD సినిమాలో కూడా తనే హీరోయిన్, హీరో తనే హీరోయిన్.
స్పార్క్లో
బట్ ఏబిసిడికి she apt అనుకొని తీసాము. బట్ ఈ సినిమా కోసం డెఫినెట్గా ఒక తెలుగు అమ్మాయి కావాలి, కొంచెం ఈ కాన్సెప్ట్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ చేస్తున్న ఒక అమ్మాయిని తీసుకుంటే కనుక డెఫినెట్గా దీనికి ఒక యాడెడ్ వాల్యూ అవుతుందని that was the main reason. అంటే ఇప్పుడు తను చేసిన కలర్ ఫోటో అవ్వచ్చు, గామి అవ్వచ్చు, తనకు ఒక వాల్యూ అడిషన్ ఉంది. సో డెఫినెట్గా ఈ సినిమా తను చేస్తే కనుక చూసే వాళ్ళ పర్స్పెక్టివ్లో కూడా కొంచెం అథెంటిక్గా ఉంటుందని చెప్పి తీసుకోవడం జరిగింది. బట్ నథింగ్ అగెయిన్స్ట్ రుక్షర్, డెఫినెట్గా తనతో ఇంకా వర్క్ చేయాలని ఉంది ఫర్ షూర్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్లో.
సినిమా చూపించారా రుక్సార్కి?
ఇంకా లేదండి, we have to.
okay. మీరు రైటర్ అండ్ డైరెక్టర్, మీ ప్రొడ్యూసర్ మధుర శ్రీధర్ గారు writer and director, Vikrant writer and director.
Correct, correct.
So ఇద్దరు రైటర్ అండ్ డైరెక్టర్స్ మీ ప్రాజెక్ట్లో ఉన్నప్పుడు
ఇద్దరు కాదండి, మొత్తం నలుగురు. నేను, మధుర శ్రీధర్ గారు, విక్రాంత్ గారు అంతకుముందు చేశారు, తరుణ్ భాస్కర్ గారు కూడా ఉన్నారు ఈ సినిమాలో.
ఆయన అసలు ట్రైలర్లో ఆయన రోల్ అయితే
ఎక్స్ట్రీమ్లీ సూపర్బ్గా ఉంటుంది. యా. సో బట్ వాళ్ళకి తెలుసండి, వాల్యూ తెలుసు. అంటే ఒక డైరెక్టర్ జర్నీ తెలుసు వాళ్ళకి. వాళ్ళందరూ డైరెక్టర్సే కదా, వాళ్ళందరికీ జర్నీ వాళ్ళు చూసుంటారు. సో నాకు కూడా మధుర శ్రీధర్ గారు నాకు ఫస్ట్ నుంచి ఫాదర్ ఫిగర్ అంటే కొంచెం ఏజ్డ్గా అనిపిస్తుంది ఏమో కానీ హీజ్ బ్రదర్ ఫిగర్. నాకు ఒక మంచి బ్రదర్ లాంటి పర్సన్, అన్నింటిలో నాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. అంటే ఆయన నాకంటే చాలా ప్రపంచం చూసుంటారు. డెఫినెట్గా ఆయన ఎక్స్పీరియన్స్ తీసుకోవడంలో తప్పులేదు. డెఫినెట్గా ఆయన మంచో చెడో చెప్తూ ఉంటారు అప్పుడప్పుడు. మంచి డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది అంటే తీసుకుంటాం, లేదు వర్కౌట్ అవ్వదు అన్నప్పుడు లేదు సార్ it won't work, మేము దీని ద్వారానే వెళ్దామని అనుకున్నాం. అండ్ మాకు బెస్ట్ రైటింగ్ టీం ఉంది ఆల్రెడీ. మన షేక్ దావూద్ గారు అని చెప్పేసి అంతకుముందు వెంకటాద్రి ఎక్స్ప్రెస్, ఎక్స్ప్రెస్ రాజా, అన్ని సినిమాలకి స్క్రీన్ ప్లే చేశారు ఆయన.
వెంకటాద్రి ఎక్స్ప్రెస్.
అండ్ తన ఎక్స్పీరియన్స్ చాలా ఉంది. And coming to Kalyan Raghav, ఆయన కూడా dialogue writer.
Co writer, Dialogue writer.
Dialogue writer నా అన్ని సినిమాలు ABCD అవ్వచ్చు, తర్వాత మంగళవారం అవ్వచ్చు, ఇవన్నిటికీ డైలాగ్ రైటర్ తను. తను కూడా మీరు ట్రైలర్ చూస్తే మీకు అర్థం ఏంటది ఆ డైలాగ్స్ ఎలా పేలాయో.
అవునా?
ఇంకా సినిమాలు ఇంకెక్కువ వెళ్తాయి ఫర్ షూర్గా.
ఓకే.
సో అతని సపోర్ట్ ఉంది. సో రైటింగ్ టీం చాలా బాగుందండి మాకు. బట్ అదే శ్రీధర్ గారి ఎక్స్పీరియన్స్ యాడ్ అయింది. విక్రాంత్ బ్రో ఓన్లీ మనకి యాక్టింగ్ మనం అంటే తను నిజంగా నమ్మి మనం నమ్మి చేశాడు. తను ఎక్కడ కూడా డెడికేషన్ మిస్ అవ్వకుండా చేశారు. Tarun Bhaskar was lovely to work with. పాపం ఆయన అంటే అప్పటికి ఆయన అప్పటికే సినిమాలు చేయట్లేదు, ఓన్ డైరెక్షన్లోకి వెళ్తున్నారు ఆ టైంలోకి. బట్ శ్రీధర్ గారి మీద ప్రేమతోని ఆ గ్రాటిట్యూడ్, పెళ్లి చూపులు రిలీజ్ అవ్వడానికి one of the main reason Sridhar గారు. అందుకోసము plus at the same time ఈ కథ విని ఎక్కడో ఇది కూడా నీడ్ ఆఫ్ the hour అని ఆయనకు కూడా అనిపించి రెండు హెల్ప్ అయ్యాయి ఆయన ఈ సినిమా చేయడానికి.
అండ్ వెన్నెల కిషోర్ రోల్కి సమరం గారు ఇన్స్పిరేషన్ అనుకోవచ్చా?
అనుకోవచ్చా అంటే అనుకోవచ్చండి. అంటే see, he's the very famous doctor, ఇటువంటి ఇష్యూస్ డీల్ చేసే డాక్టర్ కదా. మీరు బాహుబలి చూసినా కూడా, పెద్ద మాట మాట్లాడుతున్నాను, బట్ దాంట్లో కూడా మీకు ఈ వైరల్ కంటెంట్స్ ఉంటాయి, అక్కడక్కడ రిఫరెన్స్ లాగా ఉంటాయి. సో మేము కూడా జస్ట్ అంటే అఫీషియల్గా మేము ఆయన పర్మిషన్ ఏం తీసుకోలేదు కానీ, but it sounded very good, అంటే జనాలు ఎక్కువ కనెక్ట్ అవుతారు అని. ఆయన నథింగ్ అగేన్స్ట్, is నిజంగా చాలా మంచి డాక్టర్ అయినా ఆయన వల్లనే చాలా అవగాహన వచ్చింది జనాల్లో.
ప్రజల్లో.
అంతకుముందు వరకు చాలా సీక్రెట్గా ఉండేవాళ్ళు. He was the one who open discussions about such issues. So we have complete respect on him. మేము ఆయన ఏమి కిండల్ చేయాలని ఫన్ చేయాలని చేయలేదు.
ఓకే. వెన్నెల కిషోర్ గారి కంప్లీట్ త్రూ అవుట్ the movie ఉంటున్నారు.
వెన్నెల కిషోర్ గారు సెకండ్ హాఫ్లో ఎంటర్ అవుతారు and he will be there throughout the movie. ఒక స్ట్రెచ్లు ఉంటాయి ఆయన అన్నీ కూడా, కామెడీ మొత్తం కూడా you will feel it. అంటే మీరు సినిమాలో one of the highlights I can say Vennela Kishore గారు.
ఓకే.
యా, వెన్నెల కిషోర్ గారు, తరుణ్ భాస్కర్ గారు, మురళీధర్ గౌడ్ గారు సర్ప్రైజ్ ప్యాకేజ్, అండ్ అభినవ్ గోమఠం గారు, వీళ్ళు నలుగురు కూడా డెఫినెట్గా నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లారు సినిమాని.
సో ఓకే.
అండ్ ఎనీవేస్ మా హీరో హీరోయిన్ కూడా వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు సినిమాని. యా.
అండ్ మీ కథలు చూస్తే రైటర్గా చేసింది లేడీస్ అండ్ జెంటిల్మెన్, అది తీసి డైరెక్టర్గా ABCD, college backdrop, తర్వాత ఆహనా పెళ్ళంట web series, so about to marry a couple, ఇది పెళ్లి తర్వాత ఏంటి లైఫ్లో ఒక మనిషి ప్రోగ్రెస్ని మెల్లగా కథల్లో తీసుకొస్తున్నట్టున్నారు.
కరెక్ట్. నేను ఆలోచించలేదు కానీ మీరు చెప్తుంటే బాగుంది, వినడానికి బాగుంది. Yeah, it's very happy to know it. But అలా ప్లానింగ్ ఏం చేయలేదండి.
హ్యాపెనింగ్ అంతే. అవి ఆ టైంకి వచ్చిన ఐడియాస్ అలా జరిగిపోతూ ఉన్నాయి. బట్ హ్యాపీ టు నో, మీ రీసెర్చ్లో కొత్తగా అనిపించింది నాకు. Thank you.
Thank you. And ఇంకొకటి, మీరు ఓటీటీకి వర్క్ చేశారు, ఆహా నా పెళ్ళంట web series and theatrical films కూడా చేశారు.
అవును,
ప్రజెంట్ ఓటీటీ మార్కెట్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది.
కరెక్ట్.
ప్రతి సినిమాకి one of the profit zone అవ్వచ్చు అది, దాని నుంచి వచ్చే అమౌంట్.
అవును అవును.
బట్ యాజ్ అ డైరెక్టర్ ఓటీటీకి చేసినప్పుడు ప్రెజర్ ఎక్కువ ఉంటుందా, థియేటర్స్ చేసినప్పుడు ప్రెజర్ ఎక్కువ ఉంటుందా?
ఓటీటీకి ప్రెషర్ ఉండదండి అసలు.
ఎందుకంటే pre approved budget,
Pre approved budget and అది ప్లే అయ్యేది కూడా ఓటీటీలోనే అసలు.
కలెక్షన్స్ టెన్షన్ ఉండదు
కానీ క్రియేటివ్ టెన్షన్ ఉంటుంది. అదైనా మీరు అంతే కష్టపడి చేయాలి, థియేట్రికల్ ఫిల్మ్ అయినా కూడా అంతే కష్టపడి చేయాలి. బట్ అయ్యో ఓటీటీ కదా, జనాలు రారులే, బడ్జెట్లు కలెక్షన్లు ఉండవులే అని అక్కడ ఫ్రీగా వదిలేయడానికి లేదు. డెఫినెట్గా మీరు ఇక్కడ ఎంత ఎఫర్ట్ పెడతారో అక్కడ అంత ఎఫర్ట్ పెట్టారు. It's a creative process same.
But థియేటర్స్కి రిలీజ్ చేసేటప్పుడు ఒకప్పుడున్న ఓటీటీ బడ్జెట్స్ ఇప్పుడు ఉండట్లేదని, సో అదేమన్నా ఒక క్రియేటివ్ పరంగా ప్రెజర్ ఏమన్నా పడుతుందా దాన్ని?
అవును. నేను చేసిన చిన్న బడ్జెట్ సినిమాలే అండి. నాకు I really don't know అంటే పెద్ద బడ్జెట్స్తోని ఎలా జరుగుతున్నాయో ఏంటో అని నాకు ఐడియా లేదు. మీరు బట్ ఏదైనా సరే దాన్ని ఏమంటారు, కరెక్షన్ జరగాలి. ఆ కరెక్షన్ జరుగుతుంది. దేనికి ఎంత ఇవ్వాలో దేనికి ఎంత చేయాలో అనేది మాత్రం పీపుల్ నో it. అంటే వాళ్ళు ఓటీటీ కంపెనీస్ అవ్వచ్చు, ఫిల్మ్ మేకర్స్ అవ్వచ్చు, గ్రాడ్యువల్గా they will know.
Okay. Okay.
Yeah.
And Spark తర్వాత విక్రాంత్ చేస్తున్న cinema, Spark didn't meet the expectations. So Vikrant కూడా చాలా ఓపెన్గా యాక్సెప్ట్ చేస్తున్నారు అది. అండ్ మీ సినిమాకి వచ్చేటప్పుడు కంప్లీట్ ఒక light hearted comedy and message need of the hour film. So చాలా కాన్ఫిడెంట్గా చేశారు అతనితో.
యా అండి, అతను నాకు స్పార్క్ పాటలు బాగా నచ్చాయి. అప్పుడే ఆయన డ్యాన్స్ అవన్నీ కూడా చూసేవాడిని. మంచి బజ్ క్రియేట్ చేసింది ఆ టైంలో. దాని తర్వాత నన్ను కలిసే కంటే ముందే he went to Adishakti theatre అని ఒకటి ఉంటుందండి మన పాండిచేరిలో. It's very famous. అందరు యాక్టర్స్, నాగ చైతన్య గారు వీళ్ళందరూ వెళ్ళారు అక్కడ. సో ఆయన వెళ్ళి బాగా చాలా టైం స్పెండ్ చేశాడు అక్కడ, థియేటర్ గ్రూప్స్లో జాయిన్ అయ్యాడు. సో his dedication, ఆయన పర్సనల్ లైఫ్ ఇంకా మీరు అదొక సినిమా తీయొచ్చు ఆయన పర్సనల్ లైఫ్. అంటే అందరూ ఏమనుకుంటారంటే is rich kid అనుకుంటారు, కానీ కాదు.
అవునా?
ఆయన అందరిలాగా ఇప్పుడు గ్రాడ్యుయేషన్ అదే ఇంజనీరింగ్ ఫినిష్ చేసి యుఎస్కి వెళ్ళి అక్కడ ఒక సాఫ్ట్వేర్ ఇన్వెన్షన్ ఏదో జరిగి ఆయన సెల్ఫ్ మేడ్ మ్యాన్ అనమాట.
ఓకే.
ఆయన ఏం చేసినా ఆయన సొంతంగా, పేరెంట్స్ సపోర్ట్ లేదు నాకు తెలిసి అయితే. డెఫినెట్గా he is a self made man. So ఆ డెడికేషన్ ఉంది అండ్ యాక్టింగ్ పరంగా నేర్చుకొని వచ్చారు. మా సినిమా జరుగుతున్నంత కాలం ఆ క్యారెక్టర్లో నుంచి బయటికి రాలేదు. అండ్ ఇప్పుడు ప్రమోషన్లో కూడా సేమ్ అదే క్యారెక్టర్ కనిపిస్తూ ఉంది ఇన్ఫ్లుయెన్సెస్తోని. అంటే ఎక్కడికైనా వెళ్ళిపోతున్నారు ఆయన, వెళ్ళిపోయి ఇంకా ఆ క్యారెక్టర్ నుంచి బయటికి రాలేదు, అలాగే బిహేవ్ చేస్తున్నారు.
ఓకే.
బట్ హోప్ఫుల్లీ నెక్స్ట్ మూవీకి ఇంకా వేరే ఎక్సైటింగ్ క్యారెక్టర్ రావాలని చూస్తాను.
చాందిని ఒక మ్యారీడ్ ఉమెన్ రోల్ మోస్ట్లీ, అంటే లవ్లో పడి పెళ్లి చేసుకున్నది.
కరెక్ట్.
జనరల్లీ హీరోయిన్స్ ఒకప్పుడు పెళ్ళైన క్యారెక్టర్స్ చేయడానికి ఆలోచించేవాళ్ళు.
ఒకప్పుడు కాదండి, ఇప్పుడు కూడా ఆలోచిస్తారు.
ఇప్పుడు కూడా ఆలోచిస్తారు. ఓకే.
Very rare.
Chandini కంటే ముందు వేరే ఆప్షన్స్ అనుకుని.
లేదండి, చాందీ కంటే ముందు చాందీ గారే ఫస్ట్. చెప్పాను కదండి, ఒక అథెంటిక్ ఫేస్ కావాలి మనకి ఈ సినిమాకి, బిలీవబిలిటీ తీసుకురావాలంటే చాందీ గారే ఫస్ట్ అనుకున్నాం. సో చాందీ గారితోనే వెళ్ళాం. బట్ తను ఒప్పుకుంటారా లేదా అని ఫస్ట్ భయపడ్డాం. ఎందుకంటే మీరు అన్నదే మ్యారీడ్ ఉమెన్ రోల్ చేస్తారా లేదా అని మేము వెళ్ళి కథ చెప్పాం. కథ చెప్పిన తర్వాత స్క్రిప్ట్ అడిగారు. చేయరేమోలే అనుకోని సరే అని స్క్రిప్ట్ అయితే ఇచ్చాం. But next day she came, వచ్చి నేను చేస్తాను ఈ సినిమాను అని తన పాయింట్ ఆఫ్ వ్యూ. అసలు అంటే మేల్ ఇన్ఫర్టిలిటీ అనేది తనకి బాగా నచ్చిన అంశం. అంటే చాలా సినిమాల్లో మనకు తెలుగులో రిలీజ్ అయిన అంటే సుందరానికి అవ్వచ్చు, లేదంటే కృష్ణ వృందా విహారీ అవ్వచ్చు, లేదంటే ఇంకా చాలా సినిమాల్లో కూడా ఎక్కడో ఫీమేల్ ప్రాబ్లం ఉండేది మనం చూపిస్తూ వచ్చాం.
అవును,
But for the first time male ప్రాబ్లమ్ని మనం చెప్పదలుచుకున్నాం అన్న ఇంటెన్షన్ బాగా నచ్చింది.
male fertility issue.
అంటే ఎక్కడో మనం జెన్యున్గా హానెస్ట్గా చెప్తున్నామని తనకు అర్థమయ్యి ఒప్పుకొని చేసింది. ఈవెన్ మ్యారీడ్ ఉమెన్ ఎవ్వరూ చేయరండి, ఇప్పుడు కూడా చేయరు. అంటే చేస్తారేమో, కొంతమంది చేస్తారు ఫర్ షూర్గా, క్యారెక్టర్స్ నచ్చితే. తను కూడా పాపం మా కోసం అలాగే వచ్చి చేసింది. She very dedicated. And shoot టైంలో చిన్న ప్రాబ్లం కూడా జరిగింది పాపం తనకి, చిన్న కాలు ఇంజురీ అయింది.
ఇంజురీ అయ్యింది.
మాకు షూట్ మాత్రం జరగాలి పాపం. అక్కడ పక్కనేమో ఫిజియోథెరపిస్ట్ ఉండే అమ్మాయి, అక్కడ ఫిజియోథెరపీ చేయించుకొని ఇక్కడికి వచ్చి సీన్స్లో షూట్ చేసేదన్నమాట. అక్కడ పెయిన్, ఇక్కడికి వస్తే నవ్వాలి. సో మీరు ఆ కాంట్రాస్ట్ చూడండి ఎలా ఉంటుంది, ఆ పెయిన్తోనే నవ్వాలి. That's actor's life.
And సంతాన ప్రాప్తిరస్తుని రిలీజ్కి ముందే ఆల్రెడీ ఇండస్ట్రీలో కొంతమందికి చూపించారు మీరు.
Yeah yeah
BVS Ravi గారు చూసానని చెప్పారు రిలీజ్ ఫంక్షన్లో.
అవును అవును అవును
అండ్ ఆల్రెడీ సెన్సార్ అయిపోయింది.
అవునండి.
సో మీకు వచ్చిన అప్రిసియేషన్ అండ్ ఫీడ్బ్యాక్ ఎలా
సెన్సార్ వాళ్ళు చాలా బాగా అప్రిషియేట్ చేశారండి. And they felt very happy. ఇటువంటి సినిమా రావడం చాలా హ్యాపీగా ఉంది, కాన్సెప్ట్ ఓరియంటెడ్ అండ్ it's సొసైటీకి అవసరమైన సినిమా. అలా అని మీరేం ప్రీచిగా చెప్పలేదు, ఫన్ ఎంటర్టైన్మెంట్తో బాగుంది అన్నారు. అండ్ బీవీఎస్ రవి గారు అవ్వచ్చు, లేదంటే మన విశ్వప్రసాద్ గారు, ల్యాంకో శ్రీధర్ గారు, ఇలా ఇండస్ట్రీ శ్రీధర్ గారు బాగా క్లోజ్ అయిన వీళ్ళందరూ కూడా చూశారు.
ఉంది?
They gave thumbs up.
ఓ
డెఫినెట్గా this film is going to work అని చెప్పేశారు. We are very happy.
Okay.
మాకు ఓటీటీ డీల్ కూడా అయిపోయింది.
ఓ
We are అంటే ఈ మధ్య చిన్న చిన్న సినిమాలకి ఓటీటీ డీల్ అవ్వడం చాలా కష్టంగా ఉంది.
అవును.
But we are happy it's finished. అంటే ప్రొడ్యూసర్స్ చెప్తారు ఎనీవేస్ ఎంత అయింది ఏంటి అని.
ఆడియన్స్కి ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఆడియన్స్కి వాళ్ళకి ట్రైలర్ నచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు ఒకసారి డిసైడ్ అయ్యారు అనుకోండి ట్రైలర్ చూసి ఈ సినిమాకి వెళ్ళాలి అంటే వచ్చేస్తారు. మనం ఎంత ప్రమోషన్ చేసినా ఏం చేసినా కూడా మన ట్రైలర్ ఒక్కటే మాట్లాడుతుంది వాళ్ళతోని. ట్రైలర్ బాగుంటే డెఫినెట్గా వస్తారు అని. ఎందుకంటే ఇప్పుడు ట్రైలర్కి వచ్చిన రెస్పాన్స్ కూడా మాకు చాలా బాగుంది. అన్ని సెగ్మెంట్స్ నుంచి కూడా బాగుందని చెప్తున్నారు. డెఫినెట్గా థియేటర్స్ జనాలు వస్తారు అని అనుకుంటున్నాము. అట్ the same time వాళ్ళకి చెప్పేది ఏంటంటే, సినిమాకి వచ్చి ఒక 2 hours 10 minutes కూర్చొని మీరు ఒక మంచి లవ్ స్టోరీని చూస్తారు, మంచి ఫ్యామిలీ ఎమోషన్స్ చూస్తారు, ఫుల్ ఆన్ కామెడీ చూస్తారు, వెన్నెల కిషోర్ కామెడీ చూస్తారు, తరుణ్ భాస్కర్ కామెడీ చూస్తారు, అభినవ్ గోమఠం, మురళీధర్ గౌడ్ ఆయన ఈ ఫుల్ ఆన్ క్యారెక్టర్స్ యొక్క అన్ని ఎమోషన్స్ చూస్తారు, మా హీరో హీరోయిన్ లవ్ జర్నీ చూస్తారు. అండ్ వెళ్ళేటప్పుడు చిన్న ఒక దీంట్లో ఒక ఇష్యూని కూడా డిస్కస్ చేసాం. ఆ ఇష్యూ కూడా చిన్న అవేర్నెస్ వాళ్ళకి క్రియేట్ అవుతుంది. సో it is ఒక నాన్ సెన్స్ ఫిల్మ్ అయితే కాదు, డెఫినెట్గా ఒక సెన్సిబుల్ ఫిల్మ్.
ఒక సెన్సిబుల్
డెఫినెట్గా మీరు మాట్లాడుకుంటారు చాలా రోజులు అనే నమ్మకం ఉందండి. Hope you will all like it.
And ఇందాక ఇంటర్వ్యూలో కూడా మీరు కొన్ని సినిమాల పేర్లు ప్రస్తావించారు, కోర్ట్, లిటిల్ హార్ట్స్, ఇవన్నీ.
అవును అవును అవును,
ఆ సక్సెస్ మీకు ఒక ధైర్యాన్ని ఇచ్చాయని చెప్పాలా? అండ్ అలాగే రీసెంట్ ఒక చిన్న సినిమాలు మంచి సక్సెస్ అవుతున్నాయి, ఈ ట్రెండ్ ఎలా చూస్తారు?
మంచి పరిణామం అండి. అంటే ఓటీటీ వచ్చేసిన తర్వాత అందరూ ఏమనుకున్నారంటే ఇంకా చిన్న సినిమాలు ఇంట్లోనే, లార్జర్ దెన్ లైఫ్ సినిమాలు ఉంటేనే థియేటర్స్కి వస్తున్నారు అనేసారు. బట్ మేము అదే టైంకి సినిమా షూట్ స్టార్ట్ చేసాము. ఎక్కడో డౌట్స్ ఉన్నాయి, నిజమేనేమో, వస్తారా రారా ఏంటి అని. బట్ ప్రూవ్ చేసే కదండి, నెవర్ బిఫోర్ లాగా ఫన్ డైలాగ్ లాగా కోర్ట్ ప్రూవ్ చేసింది, లిటిల్ హార్ట్స్ ప్రూవ్ చేసింది. So very happy.
And finally one more I want add, రీసెంట్గా సృష్టి ఫర్టిలిటీ సెంటర్ గురించి ఒక ఇష్యూ నడిచింది. సో మీ కథ డెఫినెట్లీ దానికి ముందే రాస్తారని తెలుసు, బట్ అలాంటివి ఏమన్నా టచ్ చేశారా సినిమాలో?
అవును అవును, లేదండి. అంటే మేము అంటే ఆ సైడ్ వెళ్ళలేదు బేసిక్గా.
Okay
fertility సెంటర్స్లో జరిగే స్కామ్స్ గురించి మేము ఎక్కడా మాట్లాడలేదు. అండ్ మా సినిమా అసలు అది కానే కాదు.
okay,
It's అదే చెప్తున్నాను కదా మీకు, ట్రైలర్లో కనిపించేది పేరు ఇవన్నీ కూడా కంప్లీట్ ఫర్టిలిటీ సినిమా అని అనుకుంటారు కానీ, but it's a part of the film.
film narrative, part of the narrative.
It's అంతే, it's a love story with family emotions. It's a comedy film. Yeah, thank you అండి, thank you so much.
Wish you all the best. థియేటర్లో కూడా మంచి సక్సెస్ రావాలని.
Thank you sir.